మిత్రులారా, వార్తలు, వాస్తవాలు, క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలో ఈ దేశంలో ఏం జరుగుతుందో ఈ దేశ భారతీయుడికి, సగటు భారతీయుడికి ఏం అర్థమవుతలేదు, ఏం అర్థమవుతలేదు మిత్రులారా. మిత్రులారా, నేను నిన్న హనుమాన్ మాల వేసి బయటకు వచ్చినప్పుడు నాకు ఒక ట్వీట్ వచ్చింది. అజిత్ దోవల్ అనే ఒక ట్విట్టర్ హ్యాండిల్లో హనుమాన్ స్వామికి దండం పెడుతూ ఒక సైనికుడు పోతుంటే, నిజంగా ఈ పాకిస్తాన్ పీడ విరగడవుతుంది, పాకిస్తాన్లో ఉన్న టెర్రరిజం అంతమవుతుంది, మన మీద దాడులు చేసిన వాళ్ళు మనకి ఈజీగా పట్టుబడతారని బలంగా విశ్వసించి జై శ్రీరామ్ అని చెప్పిన. నాలాగే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పార్టీలకు అతీతంగా పసిపిల్లల నుంచి పెద్దల వరకు, పండుటాకుల వరకు ఈ దేశం ముక్తకంఠంగా ఏకతాటి మీదకి వచ్చి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీని గొప్పగా, గౌరవంగా కీర్తిస్తూ పూర్తి స్వేచ్ఛనిచ్చి, ఆర్మీలకే కానీ, ఈ సైనికులకే కానీ, నేవీలకే కానీ పూర్తి స్వేచ్ఛనిచ్చి నిజంగా భారతదేశాన్ని కాపాడే 56 ఇంచుల మోతవరి అని చెప్పేసి నేను కూడా అన్నా. రాజకీయ విమర్శలు పక్కబెట్టి రాజనీతి, యుద్ధనీతిని పాటించిన ప్రజలకి ఇలా బీజేపీ ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుంది, ఏం చెప్తుంది? చిన్న దేశం, టెర్రరిజాన్ని నమ్ముకున్న ఒక చిన్న దేశం, కరెక్ట్గా వాళ్ళ దగ్గర తినడానికి తిండి లేని దేశం నా దేశం మీదకి వచ్చి హిందువులను చూసి చంపిపోతే మనం ఏం చేయలేమా? ఇంకా నెహ్రూలు, ఇందిరాలు, పీవీలు, మౌనముని లాంటి వాళ్ళ గురించి చెప్పుతూనే, అలాంటి ప్రధానుల గురించి చెప్పుతూనే 56 ఇంచుల మూతవారి నరేంద్ర మోదీ, అభినవ శివాజీ అని చెప్పినటువంటి నరేంద్ర మోదీ ఏం చేస్తుండు? పొద్దున ఒక ట్వీట్ చూసా, నిజంగా ఏడుపు వచ్చింది. ఈ దేశ ప్రధాని, ఇప్పటికీ నేను ఈ దేశ ప్రధానిగానే గౌరవిస్తున్నా, ఒక ట్రంప్ అనేటోడు నరేంద్ర మోదీని నువ్వు నరేంద్ర మోదీ కాదు, నరేంద్ర కాదు, సరెండర్ అని చెప్పేసి ఒక ట్వీట్ చేస్తే, ఒక ట్వీట్ చూశాక ఆ ట్రంప్ అనేటోడు ఎవడన్నా కానీ జై శ్రీరామ్, నా దేశ ప్రధానిని సరెండర్ అని చెప్పేసి ఒక ట్విట్టర్, ఒక కార్టూన్ చూసినాక నిజంగా కన్నీళ్ళు వచ్చినాయి. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. పాకిస్తాన్ లాంటి దేశాన్ని, పూర్తిగా ఆర్థికంగా సర్వనాశనమైనటువంటి చిన్న దేశాన్ని డిస్టర్బెన్స్ చేయడానికి ఇంత పెద్ద భారతదేశానికి, 56 ఇంచుల మోతవారి నరేంద్ర మోదీకి, నా భారత సైనికులకి ఎవరు అడ్డొచ్చారు? ట్రంప్ అనేటోడు ఒక ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టిండు, మేమిద్దరి మధ్య మాట్లాడినాం, యుద్ధం ఆగిపోయింది అని.
ఏం చేయాలి? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశ ప్రజలకు ఏం జరుగుతుందో తెలియాలి. పాకిస్తాన్ దగ్గర ఇంతకుముందు వాట్సాప్ యూనివర్సిటీ ఇంకోటి చదివిన, పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి అని చెప్పేసి. మరి భారతదేశంలో అటుకులు పెప్పర్లు ఉన్నాయా? మన దగ్గర అణ్వాయుధాలు లేవా? మన దగ్గర ఆర్మీ లేదా? మన దగ్గర ఫోర్స్ లేదా? అరే ఏం మాట్లాడుతున్నారు? ఏం జరుగుతుంది? అమెరికా వాడు తన చెప్పు చేతుల్లో పాకిస్తాన్ ఉండడం కోసం చైనాకి వెళ్ళకూడదని చెప్పి చైనా వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళు 4 లక్షల రూపాయలు అప్పు ఉన్నారని, మళ్ళా చైనా వాళ్ళు వీళ్ళకి అప్పిస్తే పాకిస్తాన్ ముక్కలవుతుంది, నా చేతిలో ఉండదని చెప్పేసి 20,000 కోట్ల రూపాయలు మంజూరు చేపిస్తే 20,000 కోట్ల రూపాయలు పాకిస్తాన్కి వస్తే అమెరికా లాంటి దేశాలు, అమెరికా ట్రంప్ లాంటి వాళ్ళు పాకిస్తాన్ లాంటి దేశాల మీద పిస్తోళ్ళు పెట్టి నా భారతదేశాన్ని కాలుస్తుంటే నాటి నుంచి నేటి దాకా కనిపించని శత్రువు ఈ భారతదేశానికి ఉంది అంటే అది అమెరికా అవుతుంది. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్న మొన్నటి వరకు మనతో మంచిగా ఉన్న టర్కీ లాంటి వాళ్ళు కూడా మనకు వ్యతిరేకంగా యుద్ధం చేయడానికి వస్తుంటే మనం ఏం నేర్చుకోమా? యస్మిన్ యదా వర్తితవ్యో మనుష్య తస్మిన్ తదా వర్తితవ్యం సధర్మ అన్న నీతి మనకు యాదికి రాదా? మనం దేశంకి వచ్చి మన దేశ ప్రజల్ని అవమానించి, మన దేశ ప్రజల్ని చంపి, మన దేశ మహిళల బొట్టులు తుడిపేస్తుంటే దానికి ప్రతిఘటనగా, దానికి గట్టి సమాధానం ఇచ్చే విధంగా ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి మనం సాధించింది ఏంది? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేను ఈ దేశ ప్రధానిని సూటిగా అడుగుతున్నా, ఈ దేశ ప్రధానిని సూటిగా అడుగుతున్నా, ఇప్పటి వరకు పార్టీలకు అతీతంగా మిమ్మల్ని రోజు విభేదించే నాయకులు కూడా, మీకన్నా మేధావులైనటువంటి నాయకులు కూడా నరేంద్ర మోదీ గొప్ప అని చెప్పి సగర్వంగా భారత ప్రధాని అని మీరు ముందు వండి అని చెప్పేసి పూర్తి స్వేచ్ఛ ఇస్తే, పూర్తి బాధ్యతని మీ భుజాల మీద పెడితే ఏం జరుగుతుంది? ఏం చేస్తారు? మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశంలో వాళ్ళ దగ్గర ఏ ఆయుధాలు లేవో నాకు తెలియదు. మొన్న మిషైల్ లాంటిది వేస్తే మన ఇండియన్ ఆర్మీ దాన్ని ప్రతిఘటిస్తే అది కింద పడితే అది ఇనుప సామాను కింద పోయిన విజువల్ చూసినాం. నిజంగా నరేంద్ర మోదీ అమెరికాకో లేకపోతే అక్కడెక్కడ అమెరికాలో పాకిస్తాన్కి వెనుక నుంచి ఏదైనా సాయం చేస్తుంది అంటే దానికే ఆలోచన చేస్తే ఈ దేశంలో నాలాంటి వాళ్ళు, మిత్రులారా, 39 సంవత్సరాలు ఈ జీవితం మీద ఏం ఆశ లేదు. ఈ దేశం కోసం మానవ బాంబునై బాడీ చుట్టూ బాంబులు పెట్టుకొని పాకిస్తాన్కి వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఆన్ రికార్డ్ చెప్తున్నా.
ఇలాంటి వాళ్ళు వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఉన్నారు నా భారతదేశంలో. ఎందుకు ఇంకా మీన మేషాలు లెక్క పెట్టడం? నా దేశం మీదకి వచ్చి నా దేశం మీద ఉన్నటువంటి ప్రజల్ని చంపుతుంటే, మతం ఏందో తెలుసుకొని చంపుతుంటే ఇంకా మౌనంగా ఉండడం ఎందుకు? అప్పుడప్పుడు అనిపిస్తుంది మిత్రులారా, యోగి ఆదిత్యనాథే ఉండి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదేమో అని. నేను యోగి ఆదిత్యనాథ్ శక్తి సామర్థ్యాల్ని కొంత విన్నాను, ప్రత్యక్షంగా చూసినాను కాబట్టి నిజంగా మోదీ కన్నా యోగి బెటరేమో అనిపిస్తుంది. మిత్రులారా, ఈ దేశ ప్రధానికి ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ర్యాలీలు తీసిర్రు, జేజేలు కొట్టిర్రు, ఫేస్బుక్లల్లా ట్విట్టర్లల్లా సపోర్ట్ చేసిర్రు. అయినా కూడా ఇంకా మౌనం ఎందుకు? ఈ దేశం వేరే దేశాల కంటే చిన్నది అన్న ఫీల్ తెప్పేయడం ఎందుకు? ఇజ్రాయెల్ లాంటి దేశం నిలబడి కొట్లాడుతుంటే మనం ఎందుకు ఆ స్ఫూర్తిని చూపించలేకపోతున్నాం? ఆ తెగువను ఎందుకు చూపించలేకపోతున్నాం? ఈ దేశానికి ఏం తక్కువ? కొట్లాడే వాళ్ళు లేరా? పోరాట స్ఫూర్తి లేదా? ప్రాణాలు పోతుంటే మీసాలు మెలేసిన వీరత్వం కలిగినటువంటి బిడ్డల్ని కన్నా ఈ గడ్డ మీదకించి ఇంకా మౌనంగా ఎవరో చెప్పిరని చర్చలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? చర్చలకు పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? పోరాటం ఆపాల్సిన అవసరం ఏమొచ్చింది? పోరాటం ఎందుకు ఆపిరో ఈ దేశ ప్రజలకి ఏమైనా చెప్పిర్రా? నేను మీ వ్యక్తిగత కారణాలు అడుగుతలేను. ఈ దేశానికి సంబంధించినటువంటి యుద్ధం సంబంధించినటువంటి యుద్ధ వాతావరణాన్ని రేకెత్తించి ఎందుకు ఆపిరో ఈ దేశ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా, తప్పుడు కథనాల ద్వారా, తప్పుడు పోస్టుల ద్వారా ప్రజల్ని, అమాయకుల్ని ఏమర్చవచ్చునేమో కానీ దేశభక్తి కలిగినటువంటి వాళ్ళను ఎక్కువసేపు ఏమర్చలేము. దయచేసి ఈ దేశ ప్రధాని మరొక్కసారి ఆలోచన చేయాలి. ఇది వాళ్ళ ఇంటికి సంబంధించిన ఇష్యూ కాదు, ఈ దేశానికి సంబంధించిన ఇష్యూ. మిత్రులారా, ఒకసారి దీన్ని నెగిటివ్ జోన్లో కాకుండా పాజిటివ్ జోన్లో భారతీయుని ఆలోచన విధానంలో ఆలోచన చేయగలిగితే బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి మౌనం రేపు చిన్న చిన్న దేశాలు, ఇలా పాకిస్తాను మేము గెలిచినామని సంబరాలు చేసుకుంటుంది, కానీ ఇంత పెద్ద దేశం ఏం జరిగిందో తెలియక ప్రతి భారతీయుడు అయోమయంలో పడిపోయాడు. ఒక చిన్న దేశం, తినడీకి తిండి లేని చిన్న దేశం గెలిచిందని సంబరాలు చేసుకుంటుంటే ఇంత పెద్ద భారతదేశం ప్రతి భారతీయుడు ఏం జరిగింది, ఎందుకు ఆపిరో తెలియక అయోమయంలో పడున్నారు. ఇలాంటి పరిస్థితి దేనికి మంచిది? మిత్రులారా, ఎవరో ఏదో చేస్తారని భయంతో చచ్చే వాళ్ళొద్దు, ఏదన్నా చేసి చూపించాలనే ధైర్యంతో ముందుకు రావాలి. అట్లయితేనే నాయకులు అవుతారు. ఇలా మనం సాధించింది ఏంది? ఈ దేశం మీద బాంబులు వేసినటువంటి దావుని ఏమన్నా పట్టుకొచ్చినామా? అప్పచెప్పిరా?
టెర్రరిస్టులను మనకేమన్నా అప్పచెప్పిరా? టెర్రరిజాన్ని ఆపుతామని చెప్పిర్రా? ఎవరో అమెరికాలో ట్రంప్ అనేటోడు మధ్యవర్తిత్వం చేస్తే ఏం సాధించిండు? సాయంత్రం పూట మళ్ళా తుపాకుల మోత మోగింది. ఎవరు ఆపిర్రు? ఒక చిన్న దేశం మన మీద విజయం మాదని చెప్పి సంబరాలు చేసుకుంటుంటే అసలు కొట్లాడినమా లేదా తెలియని పరిస్థితులు, అయోమయ స్థితిలో భారతదేశ ప్రజల్ని నెట్టి, వాళ్ళ ఆలోచనలు నెట్టి ఏం సాధిస్తాం? ఇట్లా చేయగలిగితే రేపు చిన్న చిన్న దేశాలు కూడా భారతదేశం మీద దండెత్తడానికి వస్తాయి. అప్పుడు ఏం సమాధానం చెప్తారు? మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది దేశానికి సంబంధించినటువంటి అంశం, దేశ గౌరవానికి సంబంధించిన అంశం, దేశ భవిష్యత్తుకు సంబంధించిన అంశం. ఎట్లా స్వామి?